Welcome back to Manapalle Manapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు ముప్పైవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఆదివారము. మదనపల్లి కూరగాయల మార్కెట్ సంతలో రేట్లు అయితే తెలుసుకున్నాం. ఈ వర్షాలకైతే చాలా జాగ్రత్తగా ఉండండి. వేడి నీళ్ళు అయితే తాపండి పిల్లలకి. ఈ చలిగాలులకైతే జ్వరాలు దగ్గులు వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి అయితే ఇదైతే పాటించండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నెరగడ్డలు ఇరవై నుండి ముప్పై రూపాయలు కిలో, ఉల్లగడ్డలు ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు కిలో, అరటికాయలు గెల మూడు వందల రూపాయలు, గంజిగడ్డలు కిలో పదహైదు నుండి ఇరవై ఇరవై ఐదు రూపాయలు, మిరపకాయలు కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, వంకాయలు కిలో ప లలిత వంకాయ పది రూపాయలు, క్రేట్ అయితే నూట యాభై రూపాయలు, అంకూర్ కిలో ఇరవై రూపాయలు, క్రేట్ అయితే నాలుగు వందల రూపాయలు, సిద్ధార్థ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, క్రేట్ అయితే ఐదు వందల రూపాయలు, బీన్స్లో వైట్ బీన్స్ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, గ్రీన్ బీన్స్ ఇరవై నుండి ముప్పై రూపాయలు కిలో, బెండకాయలు కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, పచ్చకాకర కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, చిట్టి కాకర కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, తెల్ల కాకర కిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయలు, అలసంద కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, మటికాయలు కిలో నలభై నుండి యాభై రూపాయలు, బీరకాయలు కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, అనపకాయలు కిలో నలభై నుండి యాభై రూపాయలు, మునక్కాయలు అయితే డిమాండ్ అయితే ఉంది, కిలో రెండు వందల రూపాయలు, బజ్జీ మిరప కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, చిక్కుడు కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, క్యారెట్ కిలో నలభై నుండి యాభై రూపాయలు, క్యాలీఫ్లవర్ ఒక పువ్వు అయితే పదహైదు రూపాయలు, పదహైదు పూలు అయితే మూడు వందలు, క్యాబేజీ పువ్వు అయితే క్యాబేజీ ఒకటి పదహైదు రూపాయలు, నలభై కిలోల బస్తా అయితే ఆరు వందల రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, కీరకాయలు కిలో పది నుండి పన్నెండు రూపాయలు, బస్తా అయితే మూడు వందల రూపాయలు, బూడిద గుమ్మడి కిలో నలభై రూపాయలు, స్వీట్ గుమ్మడి కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కిలో నలభై ఐదు నుండి యాభై ఐదు రూపాయలు, దొండ కిలో ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయలు, సొరకాయలు కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, పది పదహైదు కిలోల బస్తా అయితే రెండు వందల రూపాయలు, సీమ వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, నలభై కిలోల బస్తా అయితే ఐదు వందల రూపాయలు. ఇది మదనపల్లి.